నాగచైతన్య, శోభిత, కంగ్రాచులేషన్స్ డార్లింగ్స్, హ్యాపీగా ఉండండి. ఆ, నాగచైతన్య నాకు.
మా ఆయన జ్యోతిష్యం పైన పిచ్చి కూతలు కూస్తే సంకనాకిపోయేది మీరే అంటూ ప్రస్తుతం వేణుస్వామి గారి వివాదం పైన ఆయన భార్య అయిన వీణా శ్రీవాణి గారు స్పందించారు. వీణా శ్రీవాణి గారి కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆమె వీణ వాయింపుతో ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకున్నారు. అలానే ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం, అలానే కొన్ని ఇంటర్వ్యూస్కి హాజరైన వీణా శ్రీవాణి గారు వేణుస్వామి గారితో పెళ్లి, ప్రేమ కోసం చెప్పుకుంటూ చాలాగా చాలానే మురిసిపోయారు. అయితే తాజాగా ఇక వేణుస్వామి ఇరుక్కున్న వివాదాలపైన వాణి శ్రీవాణి గారు రియాక్ట్ అవుతూ వచ్చారు. వేణు శ్రీవాణి గారు చెప్పే జాతకంలో ఎటువంటి తప్పులు ఉండవని, జరగబోయేది జరిగేది ఆయన చెప్తారు అంటూ చెప్పుకొచ్చారు. ఇక మీడియా చాలా చండాలంగా ఉంది, ఎన్నో పిచ్చి పిచ్చి రాతలు రాస్తున్నారు, వాటన్నిటినీ పట్టించుకోరు, కానీ నా భర్త జ్యోతిష్యం చెప్తే మీ అందరికీ తప్పయిందా అంటూ విమర్శల్ని ఎదుర్కొంటున్న వారిపైన రివర్స్లో మాట్లాడారు. ఇక ప్రస్తుతం నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ జరిగిన తరువాత వారిద్దరూ విడిపోతారు అంటూ చెప్పటం, గతంలో సమంత నాగచైతన్య వివాహం చేసుకున్న తర్వాత కూడా వేణుస్వామి గారు ఇలానే వీళ్ళిద్దరూ విడిపోతారు అంటూ చెప్పుకొచ్చారు. ఆయన చెప్పినట్టుగానే మూడేళ్ల తర్వాత వారు విడిపోయారు. అయితే ప్రస్తుతం వేణుస్వామికి చాలా మంది సెలబ్రిటీస్ ఎగనిస్ట్గా మారి ప్రస్తుతం కంప్లైంట్ చేయడంతో ఇక మా అసోసియేషన్ నుండి మంచు విష్ణు కూడా దీనిపైన స్పందించారు. ఇక మంచు విష్ణు అలానే అక్కినేని నాగార్జునకు కౌంటర్ ఇస్తూ నాగచైతన్య సమంత పైన తాజాగా వీడియోని షేర్ చేశారు వీణా శ్రీవాణి గారు. నా భర్త చెప్పేది అంతా అక్షరాల జరుగుతుంది, జరిగేది జరగబోయేది ఆయన చెప్తాడు అంటూ మాటలు చెప్పుకుంటూ వచ్చారు. మరి దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.